భారతదేశంలో రాజ్యాంగం ఒకే రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగంలో ఎలక్షన్లు అనేటివి నిష్పక్షపాతంగా జరగాలంటే ఎలక్షన్ కమిషన్కు కొన్ని పవర్స్ ఇచ్చింది, స్వతంత్రంగా వ్యవహరించడానికి, సజావుగా ఎన్నికలు జరగడానికి ఒక నియమ నిబంధన నియమావళి రూపొందించారు. ఎందుకంటే ప్రపంచంలో ఈ ప్రజాస్వామ్య దేశం పెద్ద దేశం అనేది ప్రజలతో ఎన్నుకబడింది కనుక ప్రజలకు స్వేచ్ఛగా ఉండేటట్లు అవకాశం ఉంది. కానీ ఈరోజు రాష్ట్రంలో చూస్తే ఎలక్షన్ కమి నోటిఫికేషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వగానే అంత అడ్మినిస్ట్రేషన్ అంతా పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, టోటల్ అడ్మినిస్ట్రేషన్ ఎక్సైజ్ కావచ్చు, అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ అండర్కి వెళ్ళిపోతాయి, వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతుంది. పోలీస్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా ఎలక్షన్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కానీ అటు రాష్ట్రంలో స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళ హ్యాండ్ ఓవర్లో పనిచేయాలి. కానీ ఇక్కడ ఎక్కడ కూడా స్టేట్లో కానీ రాష్ట్రంలో కానీ జే ఇక్కడ జిల్లాలో కానీ ఆ పరిస్థితి కనిపిస్తలేదు. నామమాత్రంగా అనిపిస్తూ ఉంది. ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంటే మొత్తం నడుపుతున్నట్లు అనిపిస్తుంది. Police department election commission interference ఉండదు. పోలీసులే డైరెక్ట్గా వాళ్ళే ఎక్సైజ్, వాళ్ళే రెవెన్యూ, వాళ్ళే లా అండ్ ఆర్డర్, వాళ్ళే మొత్తం టోటల్గా యంత్రాంగం మొత్తం కూడా. పోలీస్ వ్యవస్థ అంటే దేశంలోనే తెలంగాణ పోలీస్ అంటే పెద్ద విలువ, గొప్ప పేరు. కానీ ఈరోజు సిగ్గుపడేటట్లుంది. ఎలక్షన్ కమిషన్ సంబంధం ఏమి ఉండదు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే నామినేషన్ వేపిస్తారు. అంటే అధికార పార్టీకి తలొగ్గి రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది అవినీతి అధికారులు వాళ్ళ పోస్టింగ్లకు, మామూళ్లకు, భూములకు, భూ కబ్జాలకు, శాండ్ మాఫియాకు, ఇంకా రకరకాల మైనింగ్ మాఫియాలకు డబ్బుకు అలవాటు పడినటువంటి కొంతమంది అధికారులు కేవలం ప్రధానంగా అదే ధ్యేయంగా పెట్టుకొని పూర్తి విచ్చలవిడిగా మొత్తం అన్ని వదిలిపెట్టి పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చేటట్లు ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు. నామినేషన్ వేయడానికి ముగ్గురు పోవాలి నిబంధన, కానీ గుంపులు ఇరవై మంది ముప్పై మంది పోతున్నారు. పేపర్లలో వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది, ఏం యాక్షన్ లేదు. అదే బీఆర్ఎస్ అంటే ముగ్గురు పోవాలని లాంగ్వేజే డిఫరెంట్గా మాట్లాడడం, వాళ్ళ ముందర గ్రేట్ అన్నట్లు మీరు అందరూ పోండి అని చెప్పడం, ఇది ఎక్కడిది? నామినేషన్ విత్డ్రాలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. నువ్వు విత్డ్రా కావాలని చెప్పని సపోర్ట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. మీరు సపోర్ట్ చేయాలా, ఏం బిజినెస్ మాకు తెలుసు కదా, తర్వాత కష్టాలు వస్తాయని చెప్పి. ఇంట్లో ఎవరైనా అధికారి ఉంటే నువ్వు ఎట్లా ఉద్యోగం చేస్తావు, నీ కొడుకు అక్కడ తిరుగుతున్నారు ఇక్కడ తిరుగుతున్నారు చెప్తా ఉన్నారు. పోలీసే వ్యవస్థ నడుపుతా ఉంది టోటల్గా. ఒరే ఉన్నతాధికారులకు కూడా మరి భయపడుతుండ్రా? మరి ఉన్నతాధికారులది ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో. విచ్చలవిడిగా వీళ్ళ ఒత్తిడి తల తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒక వికలాంగుని ఆత్మకూరులో బండితోనే గుద్దిండు ఎస్టీ. ఒక వికలాంగుడు మూడు పాయల బండిలో వెళ్తున్నా కూడా ఆయనను గుద్దడము, వీళ్ళ ఒత్తిడికి తల తట్టుకోలేక ఇంకో ఎస్టీ చనిపోవడము, కిడ్నాప్ చేసి పారిపోవడము. ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే ఇట్లా జరుగుతుందంటే రాష్ట్రంలో ఏం పరిస్థితి ఉంటుంది? ఆదర్శంగా ఉండాలి. ఇక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తూ నడిపియాల. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల అతి ఉత్సాహమా, లేకపోతే లైనా అర్థం కాని పరిస్థితి ఉంది. సామాన్యులు బయట స్వేచ్ఛగా ఓటేయలేని పరిస్థితి ఉంది. మేము నిష్పక్షపాతంగా వ్యవహరించండి అని చెప్పినాం. గత పదేళ్లలో కూడా ఇట్లా జరగలే. విత్డ్రాలు చేపించడము, లేకపోతే దగ్గరుండి కొంతమంది అయితే ఇట్లా మెయిన్ రోడ్ కాడ జీప్ ఆగుతుంది, ఇంకా లోపల వంచుకోపోండి అని డబ్బులు వంచడం. ఇంకా కొంతమంది ఒక దగ్గర గస్తీ ఉంటున్నారు, మందు వంచుకోపోండి అని చెప్పడం, మేము ఉంటామని. సోషల్ మీడియాలో వరకు షూట్ చేస్తే వాడిని కొట్టిండ్రు. బలరాం నాయక్ సోషల్ మీడియాలో పెడతా అని చెప్తే పోలీసు వాళ్ళు చేసిన దాన్ని ఆయన బండితోనే గుర్తు చిత్రహింసలు గురి చేస్తుండ్రు. ఊకేందుకు అందరినీ విత్డ్రాలు చేయించి యునానిమస్ చేయించుకోరాదండి, డిక్లేర్ చేయండి మీరే. అసలు రక్షకులు భక్షకులు అయితే ఎట్లా, వ్యవస్థ ఎట్లా? రక్షకులే భక్షకులు అయితే ఎట్లా నడుస్తుంది వ్యవహారం, ఎట్లా నడుస్తుంది? ఏం దాడులు ఇవి? ఫ్యాక్షనిజం తరహాలో నడుస్తూ ఉంది. ఎలక్షన్ అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళకి అసలు మాకు సంబంధం ఏం లేదు, పోలీస్ చేస్తుంది అనే రీతిలో ఉందంట. దానికి కారణాలు ఏంటంటే ఇవే కారణాలు. వాళ్ళ బ్యాక్ డ్రాప్ ఏంటంటే ఆ పోస్టింగ్ వచ్చిండ్రు, హైయెస్ట్ మైనింగ్లో మరి వాటాలు, శాండ్లో వాటాలు, భూములలో వాటాలు, రెగ్యులర్ మామూలు, వైన్ షాపులు, కళ్ళు దుకాణాలు వసూలు చేయడము, రకరకాలుగా ఇది చేయడము, వైన్ షాప్లో వాళ్ళకి బెదిరించి ఉద్దరియ్యాలని చెప్పడము, లేకపోతే దుకాణం ఉండదని బెదిరియడము, ఇలాంటివి నడుస్తూ ఉన్నాయి. అది కూడా పేదవాళ్ళ పట్ల ఎక్కువ చేస్తూ ఉన్నారు. మరి పనికిరారా వీళ్ళు రాజకీయంగా? వద్దనే ఏం దాడులు ఇది? మేము ప్రజాస్వామ్యబద్ధంగా నడపండి అని చెప్తున్నాం, సమానంగా చూడండి అని చెప్తున్నాం. మేము మా వాళ్ళు తప్పు చేస్తే మీరు శిక్షించండి, కానీ ఏకపక్షంగా ఇలా ఎట్లుందంటే రాష్ట్రంలో అందరు ఏకమైనరు. బీఆర్ఎస్ఏ లేదన్నారు కదా, బీఆర్ఎస్ఏ లేదన్నప్పుడు ఎందుకంత భయం? బీఆర్ఎస్ఏ లేదని మీరు అన్నప్పుడు అందరు ఐక్యం కావాల్సిన అవసరం ఏంటి? ఇంత భయం పడాల్సిన అవసరం ఏముంది? ఫ్రీగా వదిలిపెడితే మరి ఓట్లేసి మీరే వస్తారు కదా పార్టీ లేనప్పుడు. అందరూ జాతీయ స్థాయిలో ఉన్న కొట్లాడుకొని ఇక్కడ అందరూ ఐక్యమైపోయి ఒకరిని పార్టీని ఎదుర్కోలేక అందరూ ఐక్యమై మీరు గెలవాలని ప్రయత్నం చేస్తే ప్రజాస్వామ్యం అవుతుంది. అది ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు, ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ తిరగబడతారు, ఎవరు కూడా హర్షించరు దీన్ని. మీరు అనుకుంటుండొచ్చు గొప్ప ఉంటుందని, ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకే మేము రాష్ట్ర మా అడ్వకేట్స్ అందరు కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించిన వాళ్ళందరూ కూడా, రాష్ట్ర సాధనలో ముందున్నటువంటి వాళ్ళందరూ కూడా, మరి మేమందరం కూడా కలిసి మా అడ్వకేట్ నాయకులందరితో మాట్లాడి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మేము లెటర్ రాస్తూ ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీన్ని ఎంక్వైరీ చేయమని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైంది, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా మరి చర్యలు చేపట్టట్లేదు. మీరు జోక్యం కలిగించుకొని మేము ఇచ్చిన దాన్ని ఎంక్వైరీ చేయమని అడుగుతా ఉన్నాం. మీరు ఎంక్వైరీ చేయండి, మా తప్ప కరెక్టా అనేది ఇందులో ఉన్న కొన్ని అంశాలు ఇచ్చినాం. ఒక కొంతమంది పరిశీలకులు పంపండి, నిజాయితీ గల అధికారులను పంపండి, వెరిఫై చేయండి. మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ మేము అడుగుతా ఉన్నాం, మేము ఇచ్చినటువంటివి మీరు కూడా కమిటీ చేయండి, పంపించండి, ఇది వాస్తవం కాదని చెప్పి కింది స్థాయిలో విచారణ చేయండి. విచారణ చేసి యాక్షన్ తీసుకోండి. ఇక state election commission, election commission of India ఇక వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలంటే భవిష్యత్తులో చాలా ప్రమాదంలో ఉన్నట్లే ప్రజాస్వామ్యం అనేది. ఒక రెవల్యూషన్ పద్ధతిలో ప్రజల నుంచి మార్పు అనేది కొత్తగా వస్తుంది. మీరు గౌరవించి యాక్షన్ తీసుకుంటే ప్రజాస్వామ్యంలో విలువలు ఉన్నాయి, ఒకరు తప్పు చేసినా ఇంకొకరు శిక్షిస్తారనే దానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మొత్తం మార్చేసేయండి, మొత్తం టోటల్గా వ్యవస్థనే మార్చేసి మీ ఆధీనంలో పెట్టుకోండి డైరెక్ట్గా, ఎలక్షన్సే లేకుండా. కొట్టడం ఏంది, బెదిరియడం ఏంది, దౌర్జన్యం చేయడం ఏంది, ఇళ్ళ మీద పోయి అర్ధరాత్రి పోయి మహిళలు ఉంటే మహిళలను భయపెట్టించడం ఏంది, చిన్నపిల్లలను భయపెట్టించడం ఏంది, మీ నాన్న జాగ్రత్త, మీ నాన్న జాగ్రత్త, మీ అన్న జాగ్రత్త అని చెప్పడం ఏంది? అంటే ప్రజాస్వామ్యం ఎక్కడ పోతా ఉంది అసలు? జిల్లా ఈ జిల్లాలో యంత్రాంగం ఉందా, కనిపిస్తుందా? మీడియా, సోషల్ మీడియా చూస్తున్నారా? పేపర్ చూస్తున్నారా? కనీసం బయట ఎంక్వైరీ చేస్తున్నారా? చిన్న జిల్లాలో అయితే అడ్మినిస్ట్రేషన్ బాగుంటుందని కోరుకొని మేము అందరినీ ఒకే దగ్గర అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చినాం. కానీ ఇలా పరిస్థితి ఘోరమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం మేము, ఊహించలే. మాకెందుకు బాధ అంటే రాష్ట్రం తెచ్చిన వాళ్ళ మేము, రాష్ట్ర సాధనలో ఉన్న వాళ్ళ మేము, కేసీఆర్ గారు వెంబడి, ఉద్యమ నాయకుని వెంబడి నడుం బిగించిన వాళ్ళ మేము, జైలుకు పోయిన వాళ్ళ మేము. మా రాష్ట్రం బాగుండాలని మేము కోరుకుంటాం, అన్ని రంగాల్లో అభివృద్ధి ఉండాలని కోరుకుంటాం. కానీ నియమ నియమ నియమావళి ఉల్లంఘించి భయభ్రాంతులకు గురి చేసి ఆడవాళ్ళని కూడా భయపెట్టించి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సజావుగా ఎన్నికలు జరిగేటట్టు చేయండి. ఒకవేళ ఎలాంటి సంఘటనలు జరిగినాయంటే రేపు ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం మేము, వదిలిపెట్టాం. ఇలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించినటువంటి వాళ్ళని ఎవరిని కూడా మేము వదిలిపెట్టాం. మీరు ఏమైనా లావాదేవీలు ఇచ్చుకొని పుచ్చుకోమని చేసుకోండి. ఒక ఆయన అంటాడంట, నేను ఇప్పటికే పది కోట్లు సంపాదించిన, ఎట్లా మీరు నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇబ్బంది అవుతుంది, అందుకే నేను అంతా సెట్ చేసి పెట్టుకుంటున్నా బిజినెస్లు అన్నీ బినామీ పేర్లు పెట్టుకొని ప్రశాంతంగా ఉందామని అనుకున్నా అనుకుంటుండొచ్చు. కానీ ఇబ్బంది గురి అయిన వాళ్ళు, మీ నుంచి నష్టపోయినటువంటి వాళ్ళు గ్యారంటీ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అందుకే ఎలక్షన్ను సజావుగా జరిపియాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఉన్నతాధికారులు, చీఫ్ సెక్రటరీ గారు, డీజీపీ గారు కూడా జోక్యం కలిగించుకోవాలి, పీస్ఫుల్గా అయ్యేటట్టు చేయాలి. ఇలాంటి దాడులు బడుగు బలహీన వర్గాలపైన, ఎక్కువగా వికలాంగులపైన, ఎస్సీ ఎస్టీల పైన వీళ్ళని ఎవడు అడగడు, వీళ్ళని చేస్తే ఏం కాదు, చంపితే కూడా ఏం కాదు, కొడితే కూడా ఏం కాదు అనేటి విధానం చూస్తే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ చాలా వీడియోలు ఉన్నాయి, చాలా వీడియోలు ఉన్నాయి. నిన్న ఒక ఆయన ఆయనంతకు ఆయన వచ్చి మద్దతు తెలిపాడు, ఒక పార్టీ నుంచి విత్డ్రా అయ్యి, ఆయనంతకు ఆయన పద్ధతి విత్డ్రా అయ్యి మళ్ళీ ఆయన ఇమ్మీడియట్గా లేదు లేదు నేను ఆ పార్టీలో జాయిన్ కాలేదు, బలవంతంగా చేసిందని మళ్ళా పోస్ట్ వచ్చింది. మన వాళ్ళు పోయి అడిగిండ్రు, లేదన్నా మమ్మల్ని నువ్వు ఎట్లా బతుకుతావు రా, ఎట్లుంటావు, ఎట్లా తిరుగుతావు రా, నువ్వు తర్వాత కష్టం కదా నీకు అని చెప్పి నన్ను మా వాళ్ళని భయపెట్టిస్తే తప్పు అయిపోయింది, నేను తప్పు పరిస్థితుల్లో ఇవ్వాల్సి వచ్చిందని అన్నాడు. అంటే పోలీసులే దగ్గరుండి ఇలాంటి పని చేయిస్తే కేసు పెడతాం నీ మీద ఏమనుకుంటున్నావు అని చెప్పి పోలీసు వాళ్ళే భయపెట్టిస్తే ఇంకెక్కడ పోవాలి? రక్షకులే భక్షకులే అయితే ఎవరు చెప్పుకోవాలి? కనుక ఇవి మంచిది కాదు. ఇలాంటి సంస్కృతి ఈ మహబూబ్నగర్ జిల్లా కూడా మంచిది కాదు. ఇలాంటి అరాచక శక్తుల్ని అణచివేయాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉంది. ఇలాంటి అరాచక శక్తులను మరి గమ గని కనిపెట్టాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉంది. మరి మీడియా కూడా ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా మేము చేసినా ఎలక్షన్ ప్రాసెస్లో ఇవాళ రేపు రేపు పోలింగ్ ఉంది, మేమేదన్నా చేస్తున్నా కూడా మా నాయకులు కార్యకర్తలు చేస్తున్నా కూడా ఎలక్షన్ నియమావళిని ఉల్లంఘించి ఏదైనా చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నా స్వచ్ఛంగా మీరు టెలికాస్ట్ చేయండి, యాక్షన్ తీసుకోమని చెప్పండి, అభ్యంతరం లేదు. కానీ అమాయకులను భయభ్రాంతులకు గురి చేయొద్దని, ఆ భయభ్రాంతులకు గురి చేయడం వల్ల నిన్న ఒకరు చనిపోయినరు, ఇవాళ ఒకరు యాక్సిడెంట్ చేసిండ్రు, మొన్న ఒక అడ్వకేట్ని హత్య చేసి పడేసిండ్రు. అంటే మేము ఏం చేసినా ఏం కాదు అనేటువంటి మెసేజ్ కాదు, మంచిది కాదు. ఎందుకంటే ఇలాంటి మూమెంట్ వల్లనే గతంలో నక్సల్ ఉద్యమం వచ్చింది, సాయుధ పోరాటం వచ్చింది, ఇంకా అనేక పోరాటాలు వచ్చింది. ఇలాంటి మీరు రచించేటోళ్ళే బచ్చిస్తే మళ్ళీ యువకులు ఇంకో కొత్త పోరాటానికి దారితీస్తారు. ఇంకో కొత్త పోరాటానికి మనం కూడా తయారు కావాలి, వీళ్ళని ఎదుర్కోవాలంటే ఇంకా కాదు ఇట్లా మనం కూడా ఇంకో ఏర్పాటు చేసుకోవాలి ఏదన్నా అనేటట్లు ఆలోచన వస్తుంది. కనుక అది మంచిది కాదు. ఎన్నో ప్రాణాలు తెగించి కొట్లాడి తెచ్చుకున్నాం మేము. అందరం బాగుపడాలి, అందరికీ సమాన హక్కులు జరగాలి. రాజకీయం కూడా ప్రజాస్వామ్యం ప్రజలు స్వేచ్ఛగా ఎన్నుకునేటట్లు అందరికీ అవకాశం దక్కాలి, కొందరికి అవకాశం దక్కడం కాదు, అందరికీ అవకాశం దక్కాలనేటువంటి రీతిలో మీరందరూ వ్యవహరించాలని చెప్పని, ఇలాంటి ఎలక్షన్ కమిషన్ నియమాలకి వ్యతిరేకించిన వాళ్ళను మీరు కూడా కనిపెట్టి ఇచ్చేయాలని, అలాంటి అధికారుల మీద మరి మా దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి, చాలా హంగామా హంగామా చేసిన వీడియోలు, కొట్టిన వీడియోలు, బెదిరించిన వీడియోలు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు పూర్తి ఆధారాలతో సహా పంపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు చూపిస్తే మళ్ళీ వంతన ఆన్లైన్ స్టేట్మెంట్ ఇప్పిస్తారు, పుట్టినన్న ఇవన్నీ అని నిమిషాల మీద జరిగిపోతుంది. నిమిషాల మీద వాళ్ళతోనే చేయించి ఇది మేము కావాలని చేయించినామంటారు. అందుకే పూర్తి ఆధారాలతో జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటివన్నీ కూడా పూర్తి ఆధారాలతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తాం. అవసరం అనుకుంటే కోర్టులో కూడా వేసి యాక్షన్ తీసుకుంటట్లు, చట్టాలను చట్టపరంగా యాక్షన్ తీసుకుంటట్లు కూడా మేము చేస్తాం.